మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు అహోరాత్రులు కష్టపడి ఎక్స్పోని మళ్ళీ to second second year conduct చేశారు. చాలా మంది ప్రెషర్ వచ్చింది, మేము మళ్ళీ కండక్ట్ చేయండి, మాకు ఇప్పుడు సిటీ చాలా పెద్దగా అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి బాల్నగర్కి వెళ్ళాలన్నా, ఇక్కడికి వెళ్ళి ఇంకో చేగుంట వెళ్ళాలన్నా వస్తువులు తెచ్చుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రోడక్ట్సే, చర్లపల్లిలో ఏడు వందల డెబ్బై ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇక్కడున్న ప్రోడక్ట్సే మేము చర్లపల్లి, నాచారం, మల్లాపూర్ ఇవన్నీ కలిపి ఇక్కడ ఎక్స్పో పెట్టాం. వర్కర్స్ కానీ, టెక్నికల్ కానీ, ఇంజనీర్స్ కానీ మా ఉన్న ప్రొడక్షన్ ప్రోడక్ట్స్ ఇక్కడ డిస్ప్లేలో పెట్టాం. చాలా సక్సెస్ఫుల్. చాలా చిన్న ప్రైస్కి, ట్వంటీ థౌజండ్ రూపీస్కి త్రీ డేస్ మేము ఎక్స్పో ఇస్తున్నాం. నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇది. మా డ్యూరేషన్ ఈ ఇయర్కి లాస్ట్ కాబట్టి ఇంకోసారి చేద్దాం అనుకున్నాం. పబ్లిక్ డిమాండ్ కూడా చాలా ఉంది కాబట్టి మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మా సిఐఐ టీం మొత్తం కలిసి, మా చ- ఐలా టీం కూడా కోఆపరేట్ చేశారు. చర్లపల్లి వేరే phase one, phase two, phase three వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేసి అందరు సహకరిస్తుంది. చాలా సక్సెస్ఫుల్గా ఫస్ట్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు కాబట్టి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా మంది గ్రూప్లో కూడా అప్రిషియేట్ చేసుకుంటూ పెడుతున్నారు. ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళైతే ఇంకా టూ త్రీ డేస్ ఎక్స్టెండ్ చేయమంటారు. వాళ్ళ పిల్లలకు వచ్చి పలానా ప్రోడక్ట్ ఇది, మెకానికల్ స్టూడెంట్ కానీ, ఇంజనీరింగ్ స్టూడెంట్ కానీ వాళ్ళకి చూసుకుంటే ఇది ప్రాక్టికల్గా చూ కనబడే వస్తువులు కాబట్టి వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. వాళ్ళు వస్తూనే ఉంటారు. వేల మంది మాకు డైలీ విజిటర్స్ వస్తున్నారు, చూస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు. బ్యాంక్స్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఎంఎస్ఎంఈ లోన్స్ తక్కువ ధరకే మాకు లోన్స్ కూడా అప్రో ఇస్తున్నారు వాళ్ళు. కాబట్టి we are all are happy for conducting this exhibition this year also.